రీసెంట్ టైమ్స్‌లో బాలీవుడ్ స్క్రీన్ మీద హిట్ పర్సెంటేజ్ భారీగా పడిపోయిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ పరిస్థితుల్లో కొన్ని సినిమాలు ఘన విజయాన్ని సాధించి సర్ప్రైజ్ చేశాయి. అలాంటి సెన్సేషనల్ మూవీ కిల్. అందుకే ఈ సినిమా దర్శకుడికి టాలీవుడ్ నుంచి కూడా భారీ ఆఫర్స్ క్యూ కడుతున్నాయన్న ప్రచారం జరుగుతోంది. మరి ఆ డీటెయిల్స్ చూసిద్దాం.
బాలీవుడ్ సిచ్యువేషన్ అస్సలు బాలేని టైంలో బిగ్ హిట్ అయిన సినిమా కిల్. కొత్త హీరో, పెద్దగా క్రేజ్ లేని దర్శకుడు, ఆడియన్స్ ను థియేటర్స్ వరకు రప్పించే స్టార్ ఒక్కరు కూడా లేకపోయినా ఘన విజయం సాధించింది కిల్. అందుకే ఆ దర్శకుడు నిఖిల్ నగేష్ భట్తో కలిసి వర్క్ చేసేందుకు స్టార్ హీరోలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆ మధ్య mega power star Ram Charan హీరోగా కిల్ దర్శకుడు ఓ సినిమా ప్లాన్ చేస్తున్నారు అన్న టాక్ గట్టిగా వినిపించింది. చరణ్ స్టైలిష్ లుక్స్ కు నిఖిల్ టేకింగ్ యాడ్ అయితే మరో బిగ్ హిట్ పక్కా అని ఫీల్ అయ్యారు ఫ్యాన్స్. అయితే ఈ వార్తలు రూమర్స్ అంటూ కొట్టిపారేశారు నిఖిల్. ఇప్పుడు రౌడీ హీరో విజయ్ దేవరకొండతో నిఖిల్ మూవీ అన్న ప్రచారం మొదలైంది. అర్జున్ రెడ్డి లాంటి బోల్డ్ ఇంటెన్స్ మూవీ తర్వాత ఆ రేంజ్ సినిమా విజయ్ ఇంతవరకు చేయలేదు. కిల్ డైరెక్టర్తో సినిమా చేస్తే విజయ్ కెరియర్లో అలాంటి క్లాసిక్ అవుతుందన్న నమ్మకంతో ఉన్నారు ఫ్యాన్స్. కిల్ డైరెక్టర్తో విజయ్ మూవీ అన్న వార్తల విషయంలో ఇంతవరకు ఎలాంటి అఫీషియల్ క్లారిటీ అయితే లేదు. అయినా ఈ న్యూస్ను మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు రౌడీ హీరో ఫ్యాన్స్.